హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి IR ప్రకటన అన్నట్టు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ప్రభుత్వం ఇటీవలే 12వ పిఆర్సీకి సంబంధించి నివేదిక చైర్మన్ మన్మోహన్ సింగ్ గారు అయితే రాజీనామా చేయడం జరిగింది. పిఆర్సీ ఖచ్చితంగా ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం 27% IR అయితే ప్రకటించబోతున్నట్టు సమాచారం అండి. దీనికి సంబంధించి IR table కూడా విడుదల చేయడం జరిగింది. పూర్తి వివరాలు అయితే ఈ టేబుల్లో అంటే ఎంత బేసిక్ salary వాళ్ళకి ఎంత IR పెరుగుతుంది అంటే 27%తో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక 20,000 బేసిక్ పే వచ్చినటువంటి ఉద్యోగులకి 5,400 రూపాయలు అయితే IR రావటం జరుగుతుంది. ఇక 20,600 వచ్చేవారికి 5,562 రూపాయలు అయితే పెరగడం జరుగుతుందండి. అంటే IR రూపంలో రావటం జరుగుతుంది. ఇక 26,720 బేసిక్ పే వచ్చే వాళ్ళకి 7,214 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ముఖ్యంగా 54,060 రూపాయలు వచ్చే బేసిక్ salary వచ్చే వారికి 14,596 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. 63,660 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే ఇక 17,188 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇక 1,27,480 రూపాయలు వచ్చినట్లయితే వారికి 34,420 రూపాయలు అయితే IR రావటం జరుగుతుంది. అదేవిధంగా 1,70,580 రూపాయలు వచ్చినట్లయితే వారికి 46,057 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా IR 27% ప్రకటన అయితే రాబోతుంది. అయితే ఈ ప్రకటన ఎప్పుడు ఉంటుంది అన్న విషయానికి వచ్చినట్లయితే జూలై 1వ తేదీన దీనికి సంబంధించిన ప్రకటన అయితే రాబోతున్నట్టు సమాచారం అండి. ఉద్యోగ సంఘ నేతలతో ఒకసారి చర్చించి ఆ రోజైతే ప్రకటిస్తారని చెప్పడం అయితే జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.